వేడి వేడి chicken రెడీ. హలో అందరికీ, welcome to Padma vlogs. This is Padma. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా గ్యాప్ వచ్చేసింది కదా మన యూట్యూబ్లో వీడియోస్ చేసి. సరే సరేలే, దాని గురించి ఇప్పుడు ఎందుకు. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా chicken రెడీ అని ఎందుకు చెప్పాను తెలుసా? అవునండి, మన ఇంటికి బంధువులు వస్తున్నారు. ఇంకా బంధువులు వచ్చినప్పుడు ఏం చేయాలి? పెద్ద టాస్కే కదా. బంధువులు వచ్చినప్పుడు వంట చేయాలంటే పప్పు చేస్తే ఏమంటారు? పప్పు అని చప్పగా చెప్తారు. అందుకే ఫ్రెండ్స్, నేను మా పెదమ్మ కలిసి పొయ్యి మీద మక్కం మార్చేసాము. మా స్టైల్లో chicken curry చేసాము. టే టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇంక chicken అన్నాక చిల్లి గారి ఖచ్చితంగా ఉండాలి కదండి. అందుకే ఒక ఐడియా వేసేసుకున్నాము, chicken చేసేసాము, వేడి వేడిగా గారెలు వేసుకున్నాము. వచ్చిన దానికి వాళ్ళు హ్యాపీ, చేసిన దానికి మాకు హ్యాపీ. తిన్నప్పుడు టేస్ట్ బాగుందని చెప్పారు, ఇంకా హ్యాపీ అండి. ఎట్లయినా పది మంది చేయాలంటే పెద్ద టాస్కే కదండి మనకు. మళ్ళీ ఎలా ఉన్నదో ఏమో అంటారు. ఇప్పుడు బంధువులు వచ్చేది ముందుగా చెప్పి మరీ వస్తున్నారు కాబట్టి ముందుగా ప్రిపరేషన్ అయితే ఎలా చేసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. సరే, మీరైతే ఎలా చేస్తారు? మేమైతే ఇలా చేసుకున్నాము. ఎలా అయినా అండి, పాత రోజు కాలంలో పద్ధతిలా చేసుకుంటే ఆ కిక్కే వేరబ్బా. నలుగురు నాలుగు చేతులు వేస్తే ఇంకా స్పీడ్గా అయిపోతుంది. మనం చేసేది తక్కువ, అక్కడ మాత్రం స్పీడ్గా వర్క్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు పొయ్యి మండుతుందని కానీ అన్నం కూడా ఇక్కడే వండేసాము మేమైతే. అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, అసలు ఫైవ్ డేస్ ఒకటే ఫీవర్ అండి. సో అందుకే మన యూట్యూబ్ వీడియోస్ లేట్ అయినాయి. అబ్బా, chicken చూస్తే నోరు ఊరిపోతుంది కదండి. ఎలాగైనా అండి, chicken ఫ్రెష్గా ఫస్ట్ మనం వాష్ చేసుకునే దాంట్లోనే ఉంటుందండి. కొంచెం ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే నీచు వాసన అయితే అస్సలు పోతుంది. ఎప్పుడైనా ఫ మనం పచ్చి chicken చేసుకోవాలంటే అలా కడిగి చేసుకుంటే అయితే మాత్రం ముక్క అనేది అలా గట్టిగానే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు అస్సలు విరగదు. చూడ్డానికి కూడా ముక్క గట్టిగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. తిన్నప్పుడు మాత్రం నోరు బాగా చప్పగిలిపోయింది చికెన్లో అవేం లేక జ్వరం వచ్చినప్పుడు. కావాలంటే చూడండి, ఫేస్ కూడా డల్గా ఉన్నది. ఫ్రెష్ కరివేపాకు వేసుకున్నప్పుడు ఆ స్మెల్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. గుమ్మగుమ్మలాడింది చికెన్లో, మన చెట్టుకి కాసింది. ఎప్పుడైనా chicken చేసుకున్నప్పుడు మాత్రం మనం ఫ్రెష్గా మసాలా దంచి వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. మా అమ్మ అయితే వన్ వీక్కి ముందే చేసి పెట్టేసుకో ఉంటుందండి, నీట్గా ఫ్రెష్గా మసాలాలు మొత్తం. అలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పింది. అమ్మమ్మ మెథడే నేను ఫాలో అయిపోతాను అసలు. అదిగో చూడండి, కావాలంటే అంతా దంచి పెట్టేసుకున్నది నీట్గా. లాస్ట్లో ఫైనల్గా కర్రీ అయిపోయిన వెంటనే అది చల్లంగానే chicken గుమగుమలాడింది ఫ్రెండ్స్. అసలు టేస్ట్ చూసాము, అద్దరిపోయింది. మీరు వచ్చేసిండి, మనతో పాటు అందరం కలిసి తిందాము. ఎందుకంటే మనం వినాయక చవితి వచ్చినప్పుడు నాన్ వెజ్ అసలు చేసుకోము కదా.
అందుకే అందరం కలిసి ఒక పట్టు పట్టేద్దాం ఫ్రెండ్స్, అంతే కదా? అంతే కదండి. చూడండి, పొయ్యి మీద పొయ్యి ఆరకుండా మండుతుంది. chicken స్పీడ్గా అయిపోయింది. చూస్తుంటేనే గబగబా బంధువులు వచ్చేసరికి అన్నీ చేసి పెట్టేసుకుంటేనే బాగుంటుంది అనిపించింది. సో అందుకని నైన్ టెన్ కల్లా చేసుకున్నామండి మార్నింగ్ మార్నింగ్ అని. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ chicken అయితే రెడీ అయిపోయింది. చూడండి, గుమగుమలాడే chicken రెడీ. మన వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Please subscribe చేసుకోండి. అదిగోండి వడలకు కలుపుకుంటా అమ్మ నేను. Bye friends.